Hello friends, welcome back to our channel. So ఎవరైతే ఫీజు రింబర్స్మెంట్ స్కీమ్కి సంబంధించి సో గత ప్రభుత్వం నుంచి సో JVD scheme ఎవరికైతే పెండింగ్లో ఉందో సో ప్రతి ఒక్కరైతే వీడియో ఎండ్ వరకు చూసేకైతే ట్రై చేయండి. సో మీరైతే ఒకసారి స్క్రీన్ మీద గమనించండి, మన సబ్స్క్రైబర్లు ఒకరైతే కామెంట్ చేయడం అయితే జరిగిందనమాట. సో మాదైతే బీసీ క్యాస్ట్ బ్రో, సో మా బ్రదర్ కూడా పడలేదు. సో కాలేజెస్లో అయితే ఫోర్స్ చేస్తున్నారు, సో ఫీజు కడితేనే మీకైతే సో ఎగ్జామ్ హాల్ టికెట్స్ అయితే ఇస్తాము, సో కాలేజ్లో అయితే ఉండనిస్తాము, లేదంటే సో బయటికి పంపించేస్తాం. ఈ విధంగా కాలేజెస్ నుంచి అయితే ప్రెషర్ అయితే ఉందన్నమాట. సో దీని గురించి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడాలనుకుంటున్నా. సో ఎందుకంటే సో ఏపీలో చూసుకున్నట్లయితే సో చాలామంది మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ చూసుకున్నట్లయితే so fee reimbursement scheme amount అనేది పడుతుంది, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అనేది పడుతుంది. సో మాకు కాలేజ్ ఫీజు అనేది కట్టనక్కర్లేదు, సో ఫ్యామిలీకి సో కొద్దిగా బర్డెన్ అనేది తగ్గుతుంది అని ఆ ఆలోచనతో సో చాలామంది స్టూడెంట్స్ అయితే సో బీటెక్ కాలేజెస్లో సో డిగ్రీ కాలేజెస్లో జాయిన్ కావడం అయితే జరిగింది. సో కాకపోతే ఇక్కడ సీన్ అనేది వేరేగా అయితే జరుగుతుందన్నమాట. సో అసలు ఫీజు రింబర్స్మెంట్ స్కీమ్ అమౌంట్ అనేది పడలేదు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కొంతమందికి. సో గత ప్రభుత్వం నుంచి ఎన్ని విడతల అమౌంట్ అనేది పెండింగ్లో ఉందో స్టూడెంట్స్కి అయితే సో అది మాత్రమే పడుతున్నాయి. సో ప్రజెంట్ మొదటి విడత అమౌంట్ అనేది పడలేదు. సో కాబట్టి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే మనకు సో ప్రభుత్వం అయితే నేనైతే ఏమనట్లేదు ఇక్కడ. సో ప్రభుత్వం నుంచి మనకు స్టార్టింగ్లో ఇచ్చిన అప్డేట్ ఏంటంటే సో డైరెక్ట్గా కాలేజెస్కే మేమైతే ఫీజెస్ అనేటివి పే చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆ విషయం అందరికీ తెలిసిందే. సో కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే సో కాలేజెస్ వాళ్ళైతే ఫీజు కట్టండి అని అయితే ప్రెషర్ అయితే పెడుతున్నారు స్టూడెంట్స్ మీద. సో ఈ కారణంగానే కొన్ని వందల మంది స్టూడెంట్స్ అయితే సో ఆత్మహత్య సో ఈ విధంగా అయితే చేసుకుంటున్నారనమాట. సో మనం తరచుగా చూస్తూనే ఉన్నాం. సో దీని గురించి అయితే నేనైతే సీరియస్గా తీసుకోవాలని అయితే అనుకుంటున్నా. సో ఖచ్చితంగా ఎందుకంటే స్టూడెంట్ సపోర్ట్ టీమ్స్ కూడా ఉన్నారు. సో ఖచ్చితంగా స్టూడెంట్స్ మీద ఫోర్స్ అనేది పడకుండా చేయాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. సో మీరు సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ ప్లీజ్.